శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పుండరీకాక్షుడు సనాతనుడైన శ్రీహరి మధుసూదనుడుగా ద్వారకలో ఉన్నట్లు, అట్లే పరమాత్మ సనాతనుడైన శ్రీమన్నారాయణుడున్న చోట సమస్త జగత్తు ఉన్నట్లు, అతడున్న స్థలమే తీర్థము దేవాలయము అని, అతడున్న చోటనే దేవర్షులు సిద్ధులు మహర్షులు అందరూ ఉందురని, ఆ స్థలము పరమ పవిత్రమైనదని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. సర్వమేతృతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవాన్ వ్యక్తిం విదుర్దేవాన దానవాః. భగవాన్, గూఢతత్వము గల నీవు చెప్పినదంతయు పరమసత్యమనే నేను భావించుచున్నాను. అట్టి నీ స్వరూపము దేవతలకు కాని దానవులకు కాని తెలియరానిది. నీ స్వభావము అనన్య సాధారణము, అంతులేనిది, గొప్పది. కావున దానిని యథాతథముగానే చెప్పినట్లు ప్రశంస కానట్లు భావించుచున్నాను. అందువలన నిరతిశయమైన జ్ఞానము, శక్తి, బలము, ఐశ్వర్యము, వీర్యము, తేజస్సు కలవాడా, నీ రూపము పరిమిత జ్ఞానమున్న దానవులకు కాని దేవతలకు కాని తెలియరానిది. పురుషోత్తమ, భూతభావన, భూతేశ, దేవదేవ, జగత్పతే, నీవు నీ యొక్క జ్ఞానముతోనే నిన్ను తెలుసుకుందువు, కానీ ఇతరులు నిన్ను తెలియజాలరు. సమస్త ప్రాణులకు సృష్టించువాడా, భూతభావన, సమస్త ప్రాణులను నిగ్రహించువాడా, భూతేశ, దేవతలకు పరమదేవత, దేవతలు తమ కళ్యాణ గుణముల చేత మనుష్యులు మృగములు మొదలైన వాటిని అతిక్రమించి ఉన్నట్లు దేవతలను నీవు నీ కళ్యాణ గుణముల చేత సమస్తమును అతిక్రమించి ఉన్నవాడా, దేవదేవ, సమస్త జగత్తునకు స్వామి, జగత్పతే పురుషోత్తమా, నీ జ్ఞానము చేతనే నిన్ను తెలుసుకొందును. ప్రపంచమునందు అంతయు వ్యాపించియున్న నీ దివ్య విభూతులను నీవే చెప్పుటకు సమర్థుడవు, కావున చెప్పవలసినది.
నీ విభూతులు అనంతములు. అట్టి విభూతులతో నీవు ఈ లోకములను వ్యాపించి ఉన్నావు. అందువలన దివ్యము అసాధారణమైన నీ విభూతులను నీవే సంపూర్ణముగా చెప్పగలవు. కావున చెప్పమని అడుగుచున్నాను. నీ దివ్య విభూతులను చెప్పవలసిన అవసరమేమున్నది అను విషయమును వివరించుచున్నాడు. కథం విద్యామహం యోగి త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యో అసి భగవన్మయా. పరమాత్మ, భక్తి యోగమున ఉండి సదా నిన్ను ధ్యానించుచు నిన్ను ఏ విధముగా తెలుసుకొనవలెనో, నిన్ను ఏ ఏ భావములందు చింతించవలెనో తెలుపుము. నేను భక్తియోగ నిష్ఠుడనై భక్తిచే నిన్ను ధ్యానించుటకు ప్రయత్నము చేయుచున్నాను. నీవు అనంత ఐశ్వర్య కళ్యాణ గుణగణ పరిపూర్ణుడవు, ధ్యానింపదగినవాడవు. పరమాత్మవు నిన్ను ఏ విధముగా తెలుసుకొందును? పూర్వము పేర్కొన్న బుద్ధి జ్ఞానాది భావములకు విరుద్ధమైన భావములను ఎట్లు ధ్యానింపవలెనో తెలుపుము. జనార్దన, నీ విభూతులను యోగమును నాకు చాలా విపులముగా తెలుపుము. అమృతము వంటి నీ మహత్తును వినుచున్న నాకు పరిపూర్ణమైన తృప్తి కలుగకున్నది. కావున ఇంకనూ చెప్పుము. నేను సమస్త ప్రపంచమును సృష్టించుచున్నాను. అది నా వల్లనే ప్రవర్తించుచున్నదని సంక్షేపముగా నీ యోగమును విభూతిని తెలిపితివి. దానిని నాకు విపులముగా చెప్పుము. నీవు చెప్పుచున్న నీ మహత్యమును అమృతమును వినుచున్న నాకు తృప్తి కలుగుచున్నది. నాకు తృప్తి కలుగలేదను విషయమును నీకు కూడా తెలియును. కావున నాకు తృప్తి కలుగునట్లు దానిని విశదముగా చెప్పుము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల.